హెల్త్ బాగున్నంత వరకు ప్రతిదీ ప్రయారిటీలా కనిపిస్తుంది. కానీ ఒక్కసారి హెల్త్ పాడైతే మనకున్న ఒకే ఒక్క ప్రయారిటీ ఏంటంటే హెల్త్.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులు అయింది కదా ఇలా కూర్చొని మాట్లాడుకొని. చాలా టాపిక్స్ ఉన్నాయండి చెప్పడానికి. మీరు అడుగుతున్నారు మా డయాబెటీస్ స్టోరీ ఇవన్నీ కూడా ఒకటి ఒకటి వన్ ఆఫ్టర్ వన్ చేస్తాం. చాలా బిజీగా ఉంటున్నాం. మేము ప్రీవియస్ వీడియోస్లో ఇండియాలో హెల్త్ సిస్టమ్కి ఒక రెగ్యులేషన్ లేదు, ఎవరు రెగ్యులేట్ చేయరు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఉంటుంది అని అన్నాం కదా. దానికి ఒక మంచి సొల్యూషన్ అనిపించింది నాకు ఆ హెడ్లైన్స్ చదవగానే. సో ఇప్పుడైతే టాపిక్ అయితే సరదాగా మాట్లాడుకుందాం.
సో జనరల్గా మనకి ఇండియాలో ఒక సమస్య ఏంటంటే, ఇప్పుడు let's say మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చిందనుకోండి, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ మెడికల్ కాస్ట్ చాలా ఎక్కువైపోతున్నాయి. Let's say మనకి ఇన్సూరెన్స్ ఉన్నా సరే ఆ ఇన్సూరెన్స్ కవర్ ఎంత ఉందో అది అయ్యేంత వరకు ఆ మెడికల్ కాస్ట్ అయ్యేటట్టు చేస్తున్నారనమాట హాస్పిటల్స్లో. అందరూ నేను అనట్లేదండి, చాలా వరకు ఏ కేసెస్ అనమాట.
సో గవర్నమెంట్ నిజంగా ఫెయిర్ ట్రీట్మెంట్ జరుగుతుందా, ఈ కాస్ట్ ఇంతే ఉంటుందా లేదా అన్నది ఇన్సూరెన్స్ కంపెనీస్తో కూర్చుంటుందంట. ఇండస్ట్రీ బిగ్ పీపుల్ ఉంటారు కదా వాళ్ళతో, అలాగే హాస్పిటల్ గ్రూప్స్ ఉంటాయి, బిగ్ బిగ్ హాస్పిటల్ గ్రూప్స్, వాళ్ళందరితో కూర్చొని డిస్కస్ చేస్తుందంట ఫెయిర్ ట్రీట్మెంట్ అవుతుందా లేదా, ఈ కాస్ట్ ఇలా ఉంటున్నాయా లేదా, ఇది కరెక్టా కాదా అన్నది. సో ఇప్పుడు గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయితే అందరూ కూడా ఒక రెగ్యులేషన్ ఫాలో అవుతారనమాట. అవును, ఇప్పుడు నన్ను చెక్ చేసే వాళ్ళు ఒకరు ఉన్నారు అంటే వాళ్ళ వర్కింగ్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుందండి. ఇది చాలా మంచి సైన్ అని అనిపించింది.
దానివల్ల ఏంటంటే ఇప్పుడు let's say మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నారనుకోండి, ఆ ప్రీమియమ్స్ కూడా తగ్గుతాయి కదా. ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ ఎందుకు పెరుగుతాయి? ఈ మెడికల్ కాస్ట్ పెరిగినాయి కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ పెరుగుతాయి, అంతే కదా. ఇప్పుడు ఇది పది లక్షలు అయిందనుకోండి, ఈ ప్రీమియం కూడా దానికి తగ్గట్టుగానే ఉంటుంది, దీనికి తగ్గట్టు పెరుగుతుంది. ఇప్పుడు let's say medical cost అంత అవసరం లేదు, ఐదు లక్షల్లోనే అవుతుంది అనుకున్నారనుకోండి, అప్పుడు ప్రీమియమ్స్ కూడా తగ్గుతాయి కదా. అంటే at the end of the day ఎవరికి ఉపయోగం? మనలాంటి వాళ్ళకే కదా అది ఉపయోగం. ఇప్పుడు గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుందంటే ఈ రైజింగ్ ప్రీమియమ్స్ ఉన్నాయి కదా, అవి ఎలా కంట్రోల్ చేయాలనేది చూస్తుందండి. అండ్ ఆల్సో పీపుల్కి కూడా ఫెయిర్ క్లెయిమ్ సెటిల్మెంట్ వస్తుందా లేదా అన్నది కూడా క్లియర్గా చూస్తుంది అనమాట. కస్టమర్ బెనిఫిట్ కోసం ఒక ట్రాన్స్పరెంట్ అండ్ ప్రెడిక్టబుల్ సిస్టమ్ తయారు చేయడానికి వస్తుందన్నమాట. సో దానివల్ల మనకి చాలా చాలా ఉపయోగం.
ఎక్స్వైజెడ్ రీజన్స్ వల్ల ఇప్పుడు హెల్త్ కేర్ అన్నది ఎక్స్పెన్సివ్ అయిపోయి క్లైమ్ సపోర్ట్ అనేది కాంప్లికేట్ అయిపోతే న్యాచురల్గా మనలాంటి ప్రజలందరికీ కూడా భయం వేస్తుంది. ఏమైద్దిరా బాబు, ఇప్పుడు రేపు మనకి ఏమైనా వస్తే మనం ఏంటి పరిస్థితి, మొత్తం లైఫ్ అంతా చే సేవ్ చేసిందంతా ఒకసారి వాష్ అవుట్ అయిపోతాం, ఏంటి మన పరిస్థితి, మన పిల్లల పరిస్థితిని భయం వేస్తుంది కదా.
అతలకుతలం అయిపోతుంది.
సో నాకు అనిపిస్తుందండి, ఎవరైనా సరే అల్టిమేట్గా నేను ఇప్పుడు పేరెంట్, నాకు ఒక బిడ్డ ఉన్నాడు కాబట్టి ఎవరైనా సరే నాకన్నా నా బిడ్డ బాగుండాలి, నాకన్నా కొంచెం మంచి లైఫ్లో లీడ్ చేయాలని. కానీ మన పేరెంట్స్తో కంపేర్ చేస్తే మనం ఏం మంచి లైఫ్లో ఏమీ లేమండి. ఫిగర్స్, శాలరీ ఫిగర్స్ పెరుగుండొచ్చేమో కానీ మనకి financial stress, life long E M Is, ఇంటికి, కార్కి, అన్నిటికి వాళ్ళకు ఉన్నాయా? చక్కగా వాళ్ళ ఊర్లో ఏదో చిన్నదో పెద్దదో వాళ్ళ వాళ్ళ ఇల్లు వాళ్ళకి ఉంటుంది, వాళ్ళకి ఈఎంఐస్ అయితే ఏమి ఉండవు. హెల్త్ కూడా మంచి ఫుడ్ తిన్నారు, వాళ్ళకి రోగాలు అరవైకి డెబ్బైకి వస్తున్నాయి, మనకి ముప్పైలో వచ్చేవి. అలాగే ఈ స్ట్రెస్ ఏం లేకుండా హ్యాపీగా లీడ్ చేశారు. మనం ఇంత దూరం వచ్చి ఇన్ని సంపాదిస్తున్న అల్టిమేట్గా stressful, financial stress, health stress, mental stress ఇవన్నీ వచ్చేస్తున్నాయి. మన లైఫ్
దీనివల్ల హెల్త్ పాడైపోతుంది.
హెల్త్ ఇంపాక్ట్ అవుతుంది అన్నిటి వల్ల. రీజన్స్ నాకు ఆలోచిస్తే ఏంటి, మన పేరెంట్స్కి కూడా ఒక వ్యాలిడ్ సపోర్ట్ కూడా ఇవ్వలేకపోతున్నాం మనం.
అలా కాదండి, అసలు హైదరాబాద్లో చూడండి ఒక్కొక్క అపార్ట్మెంట్ రెండు మూడు కోట్ల. అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ ఒకటి తెచ్చుకున్నాడు, లెట్స్ ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ తెచ్చుకున్నాడు, ఒక ఐదేళ్ళకి ఏదో ప్యాకేజ్ వస్తుంది, ఒక ఎలిజిబిలిటీ వస్తుంది, ఆ ఇల్లు కొనుక్కునే ఎలిజిబిలిటీ లోన్ పరంగా చెప్తున్నాను. అంటే జీవితాంతం ఇంక ఈఎంఐలు కట్టుకోవాలన్నమాట. అడకు పాపం ఏదో కారు కొనుక్కోవాలి కదా ఫ్యామిలీతో తిరగాలంటే, దానికి ఈఎంఐస్ కట్టుకోవాలి, ఫోన్కి ఈఎంఐస్ కట్టుకోవాలి, ఇంకా ప్రతిదానికి ఈఎంఐ కట్టుకోవాలి. అంటే ఎలా అంటే ఇంకా బ్రతకనేది ఇంకా అప్పుతోనే అప్పుతోనే అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. మన పేరెంట్స్కి అది లేదు కదా ఇందాక సది చెప్పినప్పుడు. ఇప్పుడు లెట్స్ మన పేరెంట్స్కి ఒక పదివేలు శాలరీ వచ్చిందనుకోండి, వాళ్ళు చక్కగా గడిపేవారు, ఉన్నదాంతో గడిపేవారు.
ఉన్నదాంతో అప్పు తెలియదు.
ఓకే, వాళ్ళు బెస్ట్ లైఫ్ లీడ్ చేస్తారా లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తారా అన్నది పక్కన పెడదాం, బట్ అప్పులు అయితే చాలా చాలా తక్కువ అండి మనతో కంపేర్ చేస్తే. ఇప్పుడున్న అప్పులకి అప్పుడున్న అప్పులకి ఒకసారి కంపేర్ చేసుకుని చూడండి, వాళ్ళు కంపారిటివ్లీ చాలా తక్కువ అప్పులు చేసి ఉంటారు. ఫినాన్షియల్గా ఉన్నదాంతో హ్యాపీగా ఉండడం నేర్చుకున్నారు. టీవీ వచ్చిన తర్వాత ఒక ఒక విధమైన కంపారిజన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతిదీ కంపారిజన్ స్టార్ట్ అయిపోయింది. ఆ కంపారిజన్లో మనం అప్పులు ఊబుల్లో పడిపోతున్నాం, లగ్జరీ వైపు వెళ్ళిపోతున్నాం, ఇలా చాలా వెళ్ళిపోతున్నాం అనమాట. అంటే సొసైటీ అలా వెళ్తుంది అనమాట.
ఇవన్నీ directly implies to our health అండి. ఖచ్చితంగా డైరెక్ట్ ఎఫెక్ట్ పడుతుంది. ఇంత స్ట్రెస్ మీరు ప్రతిరోజు ప్రతి నెల జీతంలో వస్తుంది, టక టక డైరెక్ట్ డెబిట్స్ ఇలా వెళ్ళిపోతుంటే అమ్మో ఏంట్రా ఒక నెల ఉద్యోగం లేకపోతే మన పరిస్థితి ఏంటి? రిడెండెన్సీస్ చాలా ఉంటున్నాయి. ఒక్క ఆరు నెలలు ఉద్యోగం లేదా అంటే మన లైఫ్ అతలాకుతలం. ఎంత సాధించింది అంత ఫటాఫట్.
అవును.
ఈ గండాలు ఇవన్నీ కూడా మనకి హెల్త్ ఇంపాక్ట్ మనకి ముప్పైలో నలభైలో రావడానికి మెయిన్ మెయిన్ రీజన్ ఇదే అనుకుంటున్నాను నేను. యాజ్ ఎన్ఆర్ఐగా మేము ఇక్కడ ఉంటున్నామండి. మా పిల్లోడు, నేను, మా ఆయన, మా పేరెంట్స్, మా అత్తగారు అందరూ అక్కడ ఉంటున్నారు. ఇలా హెల్త్ కాస్ట్లు ఇంత పెరగడం చూస్తుంటే ఖచ్చితంగా మాకు భయం ఎక్కడో ఏదో మూల ఉంటూనే ఉంటుందండి. మాకు అనిపించేది ఏంటి అంటే హెల్త్ ఇన్సూరెన్స్ అన్నది it's luxury కాదు, సర్వైవల్ టూల్ అండి. మనం సర్వైవ్ అవ్వడానికి ఖచ్చితంగా కావాల్సిన ఒక టూల్.
ఎందుకంటే హెల్త్ ఎమర్జెన్సీస్ అనేవి ఒక వార్నింగ్తో రావండి. ఇప్పుడు మా మామయ్య గారు చూడండి, అరవై ఏళ్ళ వరకు చిన్న డయాబెటీస్ కూడా లేదు ఆయనకి. అలాంటి వ్యక్తి సడన్గా ఒక నెల రోజుల్లో సడన్గా చనిపోయారు. ఒక చిన్న వార్నింగ్ కూడా లేదు. బ్లడ్ టెస్ట్లు చేస్తే బ్లడ్ టెస్ట్లు అంతా బాగుండేది, liver function test, kidney function test, తర్వాత హార్ట్, బీపీ, షుగర్ ఇవన్నీ చెక్ చేస్తే చాలా వరకు అసలు అరవై ఏళ్ళకి ఎప్పుడో వచ్చిందండి షుగర్ ఆయనకి, అంతే మహా అయితే.
హార్ట్ ఎంత బాగుంది.
బీపీ కూడా ఆయనకి లేదు, కొలెస్ట్రాల్ కూడా లేదు, ఏదీ లేదు. ఇంతకన్నా జాగ్రత్త ఇంకెవరుంటారు చెప్పండి. అలాంటి సడన్గా వచ్చింది. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి, అంటే లైఫ్ అనేది అన్సర్టైన్, అంత అన్సర్టైనో దగ్గరుండి చూసాం మేము ఇద్దరం ఏప్రిల్లో లాస్ట్ టైం మా మామయ్య గారు చనిపోయినప్పుడు వెళ్ళినప్పుడు. ఇప్పుడు మేము ఎంతలా మీరు చూసినా సరే మేము కూడా మిడిల్ క్లాస్ అండి. మిడిల్ క్లాస్ ఇప్పుడు మిడిల్ క్లాస్ అనేది ఒక పెద్ద సెక్టర్ అండి. రిచ్ అనేది ఒక టాప్ ఒక పర్సెంట్ ఉంటుంది అంతే. మధ్యలో ఇక్కడి నుంచి ఇక్కడి వరకు అందరూ మిడిల్ క్లాసే. ఆ రేంజ్ అంతా మిడిల్ క్లాస్ అని అంటారు. మిడిల్ క్లాస్ అంటే జాబ్ మీద ఆధారపడిపోయి జాబ్ మీద సంపాదించే వాళ్ళని మిడిల్ క్లాస్ అని అంటారు. సో మీరు మేము అందరూ మాక్సిమం అందరూ ఈ మిడిల్ క్లాస్ సెక్టర్లోనే వస్తాం. ఇప్పుడు మేము కూడా మిడిల్ క్లాసే కాబట్టి ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు, హెల్త్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మేము కూడా బేభత్సంగా షేక్ షేక్ అయ్యామన్నమాట ఆ దెబ్బలకి, ఆ కాస్ట్కి, మెడికల్ కాస్ట్కి. అండ్ మేము కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోలేదు మా మామయ్య గారి పరంగా.
అందుకే ఖచ్చితంగా చెప్తానండి ప్రతి ఎన్ఆర్ఐకి హెల్త్ ఇన్సూరెన్స్ అన్నది మ్యాండేటరీ. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే మనం హ్యాండిల్ చేయడానికి ఒకటంటూ ఆయుధం ఉంటుంది. ఫస్ట్ మనకి ఇంకా ఫండ్స్ ఏమైనా కావాలి అన్నా అవి అరేంజ్ చేసే లోపు ఇవి మనకు సరిపోతాయి అన్నమాట.
అలాగే ఎన్ఆర్ఐస్కి హెల్త్ ఇన్సూరెన్స్ ఇండియాలో థర్టీ ఫైవ్ పర్సెంట్ తక్కువ అండి ఇంటర్నేషనల్ కంట్రీస్తో పోలిస్తే. యూకే, యూఎస్ఏ ఏ కంట్రీతో పోల్చినా సరే చాలా చాలా తక్కువ, ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ తక్కువ. సో దాని అడ్వాంటేజ్ తీసుకోవడం మంచిదే కదండి. ఇక్కడికన్నా అక్కడ తక్కువ అన్నప్పుడు అక్కడే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మంచిది కదా. అంటే ఎన్ఆర్ఐస్ కంటూ స్పెసిఫిక్గా హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే అది తీసుకోవడం మంచిదే కదా. ఇప్పుడు మీరు ఇక్కడుంటూ అక్కడ నార్మల్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోకూడదు. మీరు ఎన్ఆర్ఐ స్టేటస్ ఉంది కాబట్టి ఎలాగైతే మీరు bank accounts, N R I bank accounts, N R E, N R O రెండు బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి, బయటికి మార్చుకుని వస్తారు మీరు ఇండియా నుంచి వచ్చినప్పుడు, ఆర్ ఇక్కడి నుంచి ఉంటే ఇక్కడి నుంచి డైరెక్ట్గా తీసుకుంటారు. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ ఒకవేళ మీరు ఇండియాలో తీసుకున్నా సరే బయటకు వచ్చిన తర్వాత మార్చుకోవాలి. ఒకవేళ మీరు ఎన్ఆర్ఐ అయిన తర్వాత కూడా మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుందాం అనుకుంటే
ఎన్ఆర్ఐస్ కోసం డిజైన్ చేసిన హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మంచిది.
ఎందుకంటే అది ఇక్కడతో కంపేర్ చేస్తే కంపారిటివ్లీ థర్టీ ఫైవ్ పర్సెంట్ తక్కువ. ఈ ఎన్ఆర్ఐస్ కోసం డిజైన్ చేసిన హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మీకు తీసుకోవచ్చు, మీ ఫ్యామిలీకి తీసుకోవచ్చు, మీ వైఫ్కి తీసుకోవచ్చు, అలాగే మీ పేరెంట్స్కి ఇండియాలో మీ తరపున మీరు తీసుకోవచ్చు. సో మొత్తం మీ ఫ్యామిలీని మీరు కవర్ చేసుకోవచ్చు అనమాట ఈ health insurance for N R Is use చేసి. ఇందాక చెప్పాం కదండి, ఎస్పెషల్లీ మీ పేరెంట్స్కి మాత్రం ఇది కంపల్సరీగా ఉండాలండి. ఎందుకంటే మెడికల్ కాస్ట్ రైజ్ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రొటెక్షన్ అనేది ఉంటే మనం జాగ్రత్తగా వాళ్ళు చూసుకున్న వాళ్ళం అవుతాం.
నాది సింపుల్ సజెషన్ అండి, హెల్త్ ఇన్సూరెన్స్ అన్నది ప్రయారిటీలోకి తీసుకోండి. మనకి ఎప్పుడో అవసరమైనప్పుడు వస్తుంది అన్నప్పుడుకి టైం మన చేతిలో ఉండదన్నమాట. అలా కాకుండా ప్రయారిటీగా తీసుకొని పెట్టుకోండి.
నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను.
ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు ఇండియాలో ఉన్న టాప్ ఇన్సూరెన్స్ అందరినీ ఒకే ప్లేస్లో కంపేర్ చేసి అందులో ఏది మీకు సూట్ అవుతుందో అదంతా చెక్ చేసుకుని మీరు ఆ పాలసీ తీసుకోవచ్చు అనమాట. కొన్ని ప్లాన్స్ అయితే ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ కూడా డే వన్ నుంచి కవర్ చేస్తాయి. లైక్ డయాబెటీస్, బీపీ ఇలాంటివి ఉన్నా సరే ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ అవన్నీ కూడా కవర్ చేస్తాయి. అండ్ ప్రీమియం కూడా చాలా తక్కువ అండి, ప్రతి నెల ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉంటుంది. అండ్ మనలాంటి ఎన్ఆర్ఎస్కి అయితే ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇండియాలో ఉన్న మీ పేరెంట్స్కి డాక్టర్ విజిట్స్ ఇస్తారు. అలాగే ఫాస్ట్ క్లెయిమ్ సపోర్ట్ కోసం ఒక పర్సనల్ డెడికేటెడ్ రిలేషన్షిప్ మేనేజర్ని ఇస్తారు. వాళ్ళు థర్టీ మినిట్స్లో మనకి క్లెయిమ్ సపోర్ట్ ఇస్తారు. అలాగే మీరు ఎన్ఆర్ఈ అకౌంట్తో పే చేస్తే మీకు యాన్యువల్ పేమెంట్స్ మీద up to twenty five percent discount ఇస్తారు. అండ్ హానెస్ట్లీ అండి, ఎన్ఆర్ఐస్కి అయితే క్లెయిమ్ ప్రాసెస్ కూడా చాలా చాలా సింపుల్ అయిపోయింది ఇప్పుడు. డాక్యుమెంటేషన్ ఆన్లైన్లో పెట్టుకోవచ్చు, అప్రూవల్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది, అండ్ ట్రాన్స్పరెన్సీ కూడా చాలా చాలా క్లియర్గా ఉంటుందండి. అండ్ ఇందాక చెప్పాను కదండి, గవర్నమెంట్ కూడా ఒక స్టెప్ వేస్తుంది అనమాట. ఆల్రెడీ ఒక స్టెప్ వేసిందండి. ఇప్పుడు మీరు చూస్తే ఈ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద జిఎస్టీ అనేది లేదు. దానివల్ల ఏంటంటే ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ అనేవి కొంచెం తగ్గినాయి. అలాగే ఇప్పుడు మెడికల్ కాస్ట్ ఎందుకు అవుతుంది, ఎందుకు ఎంత అవుతుంది, ఎందుకు అవ్వాల్సిన అవసరం ఉందా, అవసరం నిజంగా టెస్టులు కావాలనే చేస్తున్నారా లేకపోతే ఇన్సూరెన్స్ కవర్ వస్తుంది కాబట్టి చేస్తున్నారా, ఇవన్నీ కూడా ఒక రెగ్యులేటరీ సిస్టమ్ కింద దగ్గరుండి చూసుకుంటే మెడికల్ కాస్ట్ తగ్గుతాయి. First of all medical cost తగ్గితే మనం మెడికల్ ప్రీమియమ్స్ కూడా తగ్గుతాయి. ఇప్పుడు ఎంత మెడికల్ కాస్ట్ తగ్గినా సరే లెట్స్ పది లక్షలు అయ్యేది వీళ్ళు జాగ్రత్తగా చెక్ చేసి ఒక కరెక్ట్ డిస్క్లోజర్ పెట్టేసినా సరే మెడికల్ కాస్ట్ అనేది ఒక పది లక్షలు అయ్యేది ఒక ఆరు లక్షలు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా ఇండియాలో పెరుగుతుంది కదండి, దానికి తగ్గట్టుగా అవ్వాలన్నమాట.
అంటే ఎక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో, ఎక్కడైతే అవకతవకలు ఉన్నాయో అవన్నీ కూడా గవర్నమెంట్ చెక్ చేస్తుంది కాబట్టి ఒక పది లక్షలు అయ్యేది నాకు తెలిసి కరెక్ట్గా అవ్వాలంటే మేబీ అది ఐదు లక్షలు అయ్యే ప్రాసెస్ అయ్యి ఉండొచ్చు. ఆ ఐదు లక్షలు అవుతుంది. ఆ ఐదు లక్షలు కూడా కొంచెం అమౌంట్ పెద్ద అమౌంటే కదా ఎగ్జాంపుల్ చెప్పాలంటే. సో హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మనకు ఉంటే ఆ ఆ అమౌంట్ కూడా మనం కవర్ చేసుకున్నట్టే అనమాట. అంటే ఆల్రెడీ మనం లైఫ్లో చాలా స్ట్రెస్ఫుల్గా గడుపుతున్నాం అండి. ఇప్పుడు మెడికల్ కాస్ట్ అనేది కూడా ఒక పెద్ద స్ట్రెస్ అవ్వకూడదు. ఎందుకంటే ఎక్కడో విన్నాను నేను, మనకి హెల్త్ బాగున్నంత వరకు ప్రతిదీ ప్రయారిటీలా కనిపిస్తుంది, కానీ ఒక్కసారి హెల్త్ పాడైతే మనకున్న ఒకే ఒక్క ప్రయారిటీ ఏంటంటే హెల్త్. నా జీవితంలో నేను చూశానండి, నాకున్నంత వరకు నేను అసలు హెల్త్ని పట్టించుకోలేదు. ఎప్పుడైతే నా హెల్త్ ఒక దెబ్బ కొట్టిందో అప్పుడు నేను హెల్త్ ప్రయారిటీ కింద తీసుకున్నాను. ఆ ప్రయారిటీ కింద తీసుకుని మళ్ళీ హెల్తీ లైఫ్ స్టైల్ ఇప్పుడు లీడ్ చేశాను. ఇందాక సంధ్య చెప్పింది కదండి, డయాబెటీస్ ఎలా రివర్స్ చేసుకున్నాను వీడియో అని చెప్పేసి, అది ఖచ్చితంగా చేస్తాను. మీలో చాలామందికి ఉపయోగపడుతుంది. ఇంత సింపుల్గా తగ్గించుకోవచ్చా అని మీలో చాలామందికి తెలియకపోవచ్చు, తెలిసినా మీరు నమ్మకపోవచ్చు. వాళ్ళందరికీ కూడా చాలా ఆన్సర్స్ విత్ ప్రూఫ్స్ నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. హోప్ఫుల్లీ నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను చేస్తాను. కింద ఇచ్చిన లింక్ చెక్ చేసి ఎన్ఆర్ఐస్ కోసం డిజైన్ చేసిన హెల్త్ ఇన్సూరెన్స్ని మీకు మీ ఫ్యామిలీకి ఇప్పుడే తీసుకోండి.